సాధారణంగా కిచెన్లో మాట్లాడే వాక్యాలు కమ్ టు ద కిచెన్ అంత గదికిరా కట్ ద వెజిటబుల్స్ కూరగాయలు తరిగాయి మీ మీద నైఫ్ నాకు కత్తివు కీప్ దిస్ ఆన్ ద స్టవ్ ఇది స్టవ్ మీద పెట్టు టర్న్ ఆన్ ద గ్యాస్ గ్యాస్ ఆన్ చేయి యాడ్ సమ్ వాటర్ కొంచెం నీళ్ళు పోయి ఫుడ్ సాల్ట్ ఇట్ అందులో ఉప్పు వేయి స్టిర్ ఇట్ ప్రాపర్లీ బాగా కలుపు డోంట్ బర్న్ ఇట్ కాలిపోకుండా చూడు కవర్ ఇట్ విత్ ఎ లీడ్ మూత పెట్టు ద ఫుడ్ ఈజ్ రెడీ భోజనం సిద్ధంగా ఉంది సర్వ్ ద ఫుడ్ భోజనం వడ్డించు ఈజ్ రైస్ కుక్డ్ అన్నం అయ్యిందా క్లీన్ ద కిచెన్ వంట గదిని శుభ్రం చేయి బ్రింగ్ ద ప్లేట్స్ ప్లేట్లు తీసుకురా వాషివర్ హ్యాండ్స్ చేతులు కడుక్కో క్లోజ్ ద ఫ్రెడ్స్ ఫ్రెజ్ మూసి త్రూ దిస్ ఇన్ ద డస్ట్బిన్ ఇది డస్ట్బిన్లో వెయిక్ ద కర్రీ కూర తీసుకో స్విచ్ ఆఫ్ ద స్టవ్ స్టవ్ ఆఫ్ చేయి వాట్ ఆర్ యూ కుకింగ్ ఏం వంట చేస్తున్నావు ద కుక్కర్ ఈజ్ విజిలింగ్ కుక్కర్ విజిల్ వేసింది డోంట్ టచ్ ఇట్స్ హాట్ తాకకు వేడిగా ఉంది బ్రింగ్ ఆనియన్స్ ఉల్లిపాయలు తీసుకురా చాబ్ ద గార్లిక్ వెల్లుల్లి తరిగాయి ఈజ్ దే ఇనఫ్ సాల్ట్ ఉప్పు సరిపోతుందా యాడ్ మోర్ చిల్లీ ఇంకొంచెం కారం వేయి కీప్ ద ప్రాపర్లీ మూత బాగా పెట్టు లైట్ ద స్టవ్ కేర్ఫుల్లీ స్టవ్ జాగ్రత్తగా వెలిగించు ద మిల్క్ ఈజ్ బాయిలింగ్ పాలు మరిగిపోతున్నాయి లోయర్ ద ఫ్లేమ్ మంట తగ్గించు పాస్ మీ ద స్పూన్ స్పూన్ ఇవ్వు టర్న్ ఆన్ ద మిక్సీ మిక్సీ ఆన్ చేయి హోల్డ్ ద జార్ టైట్లీ జార్ బాగా పట్టుకో క్లీన్ ద వజల్ పాత్ర కడుగు ఆయిల్ ఈజ్ ఇనఫ్ నూనె చాలు ద కర్రీ స్మెల్స్ గుడ్ కూర మంచి వాసన వస్తుంది టేస్ట్ ఇట్ వన్స్ ఒకసారి రుచి చూసే ఇన్ ద బౌల్ బౌల్లో వేసే డ్రింక్ వాటర్ నీళ్ళు తీసుకురా టేక్ ది గ్లాస్ గ్లాస్ తీసుకో మీ మీద ప్లేట్ ప్లేట్ ఇవ్వు వాష్ ద స్పూన్ స్పూన్ కడుగు ఓపెన్ ద బాక్స్ బాక్స్ తీయి క్లోజ్ ద బాక్స్ బాక్స్ మూసై టేక్ ద ప్యాన్ ప్యాన్ తీసుకో ఫోర్ ద ఆయిల్ నూనె పొయ్యి యాడ్ ద ఆనియన్స్ ఉల్లిపాయలు వేయి మిక్సెడ్ కలుపు వెయిట్ ఫర్ ఫైవ్ మినిట్స్ ఐదు నిమిషాలు ఆగు సర్వ్ హార్ట్ వేడిగా వడ్డించు క్లీన్ ద టేబుల్ టేబుల్ శుభ్రం చేయు వేర్ ఈజ్ ద లిడ్ మూత ఎక్కడ ఉంది పుట్ ఇట్ ఇన్ ద ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టు డోంట్ వేస్ట్ ఫుడ్ భోజనం వృధా చేయకూడదు యూజ్ దిస్ బౌల్ ఈ బౌల్ వాడు ఈజ్ ఇట్ స్పైసీ ఇది కారంగా ఉందా గివ్ మీ సమ్ రైస్ నాకు కొంచెం అన్నం ఇవ్వు వాష్ ద రైస్ బియ్యం కడుగు టేక్ సమ్ సాల్ట్ కొంచెం ఉప్పు తీసుకో యాడ్ టర్మరిక్ పసుపు వెయ్యి కీప్ ద కర్రీ హియర్ కూర ఇక్కడ పెట్టు బ్రింగ్ ద నైఫ్ కత్తి తీసుకురా హోల్డ్ ద వెజల్ పాత్ర పట్టుకో ఫ్రై ద ఆనియన్స్ ఉల్లిపాయలు ఏపు పుట్ ద లెడ్ ఆన్ మూతపెట్టు వైట్ టిల్ ఎడ్ కుక్స్ అయ్యేదాకా ఆగు టర్న్ ఆఫ్ ద మిక్సీ మిక్సీ ఆఫ్ చేయి ద ఫుడ్ స్మెల్స్ నైస్ వంటకు బాగా వాసన వస్తుంది గెట్ ద టిఫిన్ బాక్స్ టిఫిన్ బాక్స్ తీసుకురా యాడ్ ద పౌడర్ పొడి వేసి డోంట్ టచ్ ద ప్యాన్ ప్యాన్ తాకకు ద స్టవ్ ఈజ్ హాట్ స్టవ్ వేడిగా ఉంది బాయిల్ మరిగించు మిక్స్ లోలీ నెమ్మదిగా కలుపు పుట్టిటే సైడ్ పక్కకు పెట్టు